అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. విజయవాడ ఆరోగ్యాలయంలో హెల్దీ గట్ కోసం స్టీమీ సాలడ్ ఎలా చేసి రోజు లంచ్లో మనం పెడుతుంటామో స్పెషల్గా మీ అందరి కొరకు ఇక్కడ మేమందరికి పెట్టేది ఈరోజు చూపించబోతున్నాం. మరి మీ ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియా పెరగటానికి, ఫ్రీగా మోషన్ అవటానికి, అసలు కడుపులో మంటలు, గ్యాసు, త్రేన్పులు, యాసిడ్ రిఫ్లక్స్లు ఇలాంటి సమస్యల అడ్రస్ లేకుండా పొట్టకి హాయిగా ఉండే బెస్ట్ స్టీమీ సాలడ్ని ఎలా చేస్తున్నాం ఇక్కడ చూడండి. హెల్దీ గట్ స్టీమీ సాలడ్ చూడబోతున్నాం ఇప్పుడు. ముందుగా మనం తీసుకున్న వెజిటబుల్స్ని హాఫ్ బాయిల్ చేయటానికి, పచ్చిపోవటానికి ఆవిరిలో ఉడికించే పాత్ర తీసుకుని ఆ ట్రే మీద మనం స్పెషల్గా మంచి షేపులో కట్ చేసుకున్న వెజిటబుల్స్ అన్నిటినీ అట్లా పెట్టేసి ఆవిరిలో ఉడికిస్తాం. మరి ఇక్కడ ఏమేమి తీసుకున్నాం మీకు కనపడుతున్నాయి కదా. క్యారెట్ ముక్కలు, క్యాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ లాగా కట్ చేసుకున్నాం. అట్లాగే చిలగడదుంప ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, సొరకాయ ముక్కలు, బీన్స్ ముక్కలు, టేస్ట్ కోసం స్వీట్ కార్న్ గింజలు. ఇవన్నీ ఎలా పడితే అలా షేప్లో కట్ చేస్తే చూడటానికి అట్రాక్టివ్గా అనిపించదు. మరి స్పెషల్ స్టీమీ సాలడ్ అన్నప్పుడు వాటి కటింగ్ కూడా ఇట్లా చేసుకోవాలి. మన ఆశ్రమంలో రోజు ఇట్లా స్పెషల్గా మన చెఫ్స్ ఇట్లా మంచి షేపులో కట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఏడు వందల మందికి పెట్టేది కూడా అన్ని ఇట్లా షేపులో కట్ చేసి మనం ఇస్తుంటాం. వీటన్నిటిని మన ఆశ్రమంలో ఆటోమేటిక్ అడ్వాన్స్డ్ ఓవెన్స్ ఉన్నాయి, ఎలక్ట్రిక్ ఓవెన్స్. అందులో పెట్టేస్తే వెజిటబుల్ ముక్కలతోనే ఉండే నీటితోనే అవన్నీ చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. మరి ఇంట్లో చేసుకునేటప్పుడు ఇట్లాంటి వాటిలో మీరు పచ్చిపోయేటట్టు ఫిఫ్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఉడికించాలి. ఎక్కువ ఉడికించకుండా ఉంటే విలువలు పోకుండా ఉంటాయి. అట్లా స్టీమ్ చేసుకున్న వెజిటబుల్స్ అన్నిటినీ మనం తీసి పక్కన పెడతాం. ఇక ఇక మనం ఈ స్టీమీ సాలడ్కి మంచి టేస్టీగా సువాసన ఉండటం కోసం తాలింపు కోసం ఒక పాత్ర పెట్టేసి అందులో పార్సిలీ లీఫ్ని చిన్న చిన్నగా కట్ చేసి అది వేసేసాం. సాలడ్స్లో రోజు మనం కలుపుతాం, అవి కొద్ది కాస్ట్లీ. అట్లాగే లీక్ కాడ కూడా మనం అట్లా కట్ చేసేసి వాటిని కూడా వేసేసాం. ఇందులో కొద్దిగా మేగడ వేసేసి వీటిని సన్న సెక్క మీద మేగడలో వేగనివ్వాలి ఇట్లా. ఇవి లేనివారు ఉల్లికాడలు కూడా మీరు కట్ చేసి వేసుకోవచ్చు ఇంట్లో. సాలడ్కి ఇది స్పెషల్ టేస్ట్ని ఇస్తే ఇప్పుడు వేసిన రెండు కూడా, లీక్ అండ్ సెలరీ. రోజ్మెరీ స్పెషల్గా మనం టేస్ట్ కోసం ఒక టీ స్పూన్ వేసాం. అట్లాగే ఒరిగానో ఒక టీ స్పూన్ వేసేసాం. ఈ మేగడ తాలింపులో వీటిని ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు వేగనివ్వాలి. సాలడ్కి ఇవే చాలా స్పెషల్ టేస్ట్ని ఇస్తాయి అన్నమాట.
మంచి వాసన కూడా వచ్చేస్తుంది. మనం స్టీమ్ చేసుకున్న వెజిటబుల్స్ అన్నిటినీ ఈ తాలింపులో వేసేస్తాం. పైన మిరియాల పొడి మెయిన్గా కారం కోసం, ఇవి పచ్చిమిరపకాయలు వాడితే ఘాటు కదా వేయకూడదు అనమాట. మిరియాల పొడి, మామిడికాయ పొడి కొద్దిగా, తేనె వేయటం వల్ల తీపి రాదు కానీ చప్పదనం లేకుండా చాలా బాగుంటుంది. తేనె వేస్తాం ఇట్లా మనం. చెరుకు పానకమైన కూడా వేస్తుంటాం ఇట్లా ఆశ్రమంలో. నిమ్మరసం పైన పిండేస్తాం, కొత్తిమీర. ఇప్పుడు ఇలాంటివన్నిటినీ కలిపిన స్టీమ్డ్ వెజిటబుల్స్ని డైలీ వెజిటబుల్స్ నాలుగైదు రకాలు మారుస్తుంటాం అన్నమాట. ఇట్లా ప్రతిరోజు మన ఆశ్రమంలో ఇలాంటి స్టీమీ సాలడ్ని చేసేసి సాధకులకు పెడుతుంటాం. వీటిని పుల్కాలో తినరండి, అన్నంలో తినరు, ఒట్టిగా నోట్లో ప్లేట్ పెట్టుకున్న వెంటనే ఇవి పెట్టుకుని తినేసేస్తుంటారు. పొట్టకి ఎంతో ఫ్రెండ్లీ స్టీమీ సాలడ్. మరి మీ అందరి ఆరోగ్యం కోసం ఇలాంటి కడుపుకి హాయిగా ఉండే సాలడ్ని ఇళ్లలో ట్రై చేసుకోండి. వెయిట్ లాస్కి, షుగర్ లాస్కి బెస్ట్ అన్నమాట. మీరు ఎవరైనా బరువు బాగా తగ్గాలనుకున్నా, షుగర్ బాగా తగ్గాలనుకున్నా, అన్కంట్రోల్డ్ డయాబెటీస్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చిన వారు సైడ్ ఎఫెక్ట్స్ పోగొట్టుకోవాలన్నా, ఫ్యాటీ లివర్ తగ్గాలన్నా, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ తగ్గాలన్నా, ట్రైగ్లిసరైడ్స్ తగ్గాలన్నా, అలాగే బాడీలో ఉండే ఇన్ఫ్లమేషన్స్ తగ్గాలన్నా, ప్రేగులు క్లీన్ అయ్యి గట్ హెల్దీగా ఉండాలన్నా ఇలాంటి సాలడ్ని కొన్ని రోజుల పాటు కంపల్సరీగా మీరు తినండి. పొట్టకి ఎంత హాయిగా ఉంటుందో. అల్సర్లు, ఎసిడిటీలు, ప్రేగుపోతలు, మంటలు ఉండేవారికి ఉడికిన ఆహారం మానేసి ఇలాంటి సాలడ్నే భోజనంలో పెట్టుకు తింటే చాలా చాలా ఫలితాలు తక్కువ రోజుల్లో పొందుతారు. మరి మీ అందరి పొట్ట సుఖం కోసం ఇలాంటి సాలడ్ని తయారు చేసి చూపించాం, ట్రై చేయండి. మరి ఇలాంటి సమస్యలతో బాధపడే మీ స్నేహితులకి, బంధువులకి ఇలాంటి సాలడ్ను కూడా మీరు షేర్ చేసి వాళ్ళ పొట్టకు సుఖాన్ని ఇచ్చే పని ఆ పుణ్యం మీరు కట్టుకోండి. నమస్కారం.